తొలి తెలుగు న్యూస్ రీడర్ shanthiswaroop గారు నేడు కన్నుమూశారు. యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన శుక్రవారం తుదిశ్వాస విడిచారు. తొలితరం తెలుగు టీవీ వార్తా వ్యాఖ్యాత shanthiswaroop ఇక లేరు. అనారోగ్యంతో బాధపడుతున్న shanthiswaroop గారు చికిత్స పొందుతూ కన్నుమూశారు. సుదీర్ఘ కాలం పాటు దూరదర్శన్లో న్యూస్ రీడర్ గా బాధ్యతలన్నీ నిర్వర్తించిన ఆయన స్వరం తెలుగు వారికి సుపరిచితం. ఎంతో మంది న్యూస్ రీడర్లకు, వ్యాఖ్యాతలకు ప్రేరణగా నిలిచారు. తన గాత్రంతో ఎన్నో వార్తలను, సంచలనాన్ని, విజయాలని, విషాదాలని ప్రేక్షకులకు చేరవేసిన ఆయన మరణం అభిమానులను తీరని విషాదంలో ముంచెత్తింది. ఆయన భౌతికంగా మూగపోయినా ఆ స్వరం మాత్రం ఆచంద్ర తారార్కం. తెలుగు దూరదర్శన్ పేరు చెప్పగానే అందరికీ గుర్తు వచ్చేది shanthiswaroop. పేరుకు తగ్గట్టుగా మాటల్లో, చేతల్లో ఆయన శాంతి స్వరూపుడే. వార్తలు, సమాచారం, జాబులు, జవాబులు, ధర్మ సందేహాల కార్యక్రమం ఇలా దేనికైనా ప్రేక్షకుల మదిలోకి ప్రశాంతంగా చొచ్చుకుపోయేలా చేసేవారు. ఇక ఆయన గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇక ఆయన మాటల్లో, తెలుగు నేలపై 1977 అక్టోబర్ 23న దూరదర్శన్ కార్యక్రమాలను నాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి ప్రారంభించారు. సోమాజిగూడలో స్టూడియో నుంచి మాట్లాడిన మొట్టమొదటి యాంకర్ని నేనే. మొదటి బులెటిన్ 1983 నవంబర్ 14న తెలుగు వార్తా విభాగం ప్రారంభమైంది. మొట్టమొదటి న్యూస్ రీడర్గా నన్నే వినియోగించారు. ఆ రోజు బాలల దినోత్సవ ప్రారంభోత్సవ వేడుకలను ఓబీ వ్యాన్ లేకపోవడం వల్ల కేవలం కవరేజ్ మాత్రమే చేశాం. ఆ కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్ చూపుతూ వార్తలు చదివాను. ఆ రోజు చాలా ఉత్సాహంగా, సంతోషంగా అనిపించింది. నాటి జ్ఞాపకాలు ఇప్పటికీ నా మనసులో తాజాగా మెదులుతూనే ఉన్నాయి. మాకు ఆ రోజుల్లో ఎదురుగా తెరపై కనిపిస్తున్న అక్షరాలను చూసి చదవటానికి ఇప్పటిలా టెలిప్రాంప్టర్లు లేవు. అందువల్ల నేను విద్యార్థిలా వార్తలన్నీ ముందుగానే వల్లి వేసుకునేవాణ్ణి. నా కొలీగ్స్ నన్ను ఎగతాళి చేసేవారు. నేను ఇలా చేయడానికి కారణం లేకపోలేదు. ఇక్కడి నుంచి తెలుగు వార్తలు పూర్తయిన వెంటనే రాత్రి 9 గంటలకు ఢిల్లీ నుంచి హిందీ వార్తలు వస్తాయి. అక్కడ వాళ్లకు టెలిప్రాంప్టర్లు ఉన్నాయి. వాళ్ళు పేపర్ చూడకుండా చదువుతారు. వారికి ఏమాత్రం తగ్గకుండా ఉండడం కోసం చిన్న పిల్లవాడిలా అంతా కూడా వల్లెవేసి జ్ఞాపకం ఉంచుకునేవాడిని. ప్రతిరోజు నా జ్ఞాపక శక్తికి అది ఒక పరీక్ష. సందర్భోచితంగా వార్తల్లోని మూడు ప్రేక్షకులకు అందాలనేదే నా ఉద్దేశ్యం. భారత జట్టు క్రికెట్ ప్రపంచ కప్ గెలుచుకున్న సందర్భంలో నేను సంతాప వార్తలా ముఖ కవలికలు ఉంచి చదవలేను. అలాగని గట్టిగా అరవను లేను. ఇరుగు పొరుగు వారితో మాట్లాడుతున్నట్లుగానో తోటి వారికి చెప్తున్నట్లుగానే చదివేవాడిని. ఇక మధుర జ్ఞాపకాలు అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి షా కమిషన్ సంబంధించిన 10 పేజీల రిపోర్ట్ ఇంగ్లీష్లో ప్రతిరోజు హైదరాబాద్ దూరదర్శన్కి వచ్చేది. దానిని అనువదించి రికార్డు చేసి ప్రసారం చేసే బాధ్యతను నాకు అప్పగించారు. ఆ పని చేయాలి అంటే కొన్ని గంటల సమయం పడుతుంది. అయితే నేను ఆ రిపోర్టును తెలుగులో అనువదించకుండా ముందుగానే చదివి అర్థం చేసుకుని ఇంగ్లీష్ రిపోర్టు కాగితాలను రెఫరెన్స్ కోసం చేతిలో ఉంచుకుని మధ్య మధ్యలో దానిని పరిశీలిస్తూ తెలుగులో ప్రత్యక్షంగా చదివేవాడిని. ఆ పనిని నేను సవాలుగా తీసుకున్నాను.
ఏ తప్పు జరగకుండా చేస్తున్నందుకు కొంచెం గర్వంగా అనిపించేది. మా పై అధికారులంతా నన్ను మెచ్చుకునేవారు. మరో సంఘటన అంటే 16 సంవత్సరాల ఒక అమ్మాయి తన వదిన గారు తిట్టిందన్న కోపంతో ఇంటి నుంచి పారిపోయి రైలెక్కిందట. టికెట్ కలెక్టర్ వచ్చి టికెట్ అడిగేసరికి shanthiswaroop మా మేనమామ, ఆయన్ని చూడటానికి వెళ్తున్నాను అని చెప్పిందట. ఆ టీసీ సహృదయంతో ఆ అమ్మాయిని జాగ్రత్తగా మా ఇంటికి పంపించారు. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు. పోలీసులు విచారణ చేసి ఆ అమ్మాయి అన్నగారిని పిలిపించి ఇంటికి పంపారు. ఆ అమ్మాయి నా పెళ్లికి మీరు తప్పక రావాలి అని నా దగ్గర మాట తీసుకుంది. అలా తెలుగు వారందరికీ కుటుంబ సభ్యుడిలా అయ్యానంటే అది దూరదర్శన్ చలవే. దాన్ని బట్టి దూరదర్శన్ ఎంత శక్తివంతమైన మాధ్యమో అర్థమవుతుంది. ఇక ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 24 గంటలు కార్యక్రమాలను ప్రసారం చేస్తున్నాం. సాంకేతికంగా ఎన్నో సౌకర్యాలు, మార్పులు వచ్చాయి. వీటి వల్ల నేటి యాంకర్లు కష్టపడాల్సి వస్తుంది. అయితే అవుట్పుట్ మాత్రం సంతృప్తిగా ఉండట్లేదు. సర్కస్ లో జోకర్ల వాళ్ళ మీద వాళ్ళే జోకులు వేసుకుంటున్నారు. తెలుగు, ఇంగ్లీష్ భాషలు కలిపి చదువుతున్నారు. ఒక్కోసారి మాండలికాలు ఉపయోగిస్తున్నారు. అందువల్ల వినసొంపుగా ఉండట్లేదు. తెలుగు దూరదర్శన్లో మొట్టమొదటి యాంకర్ని, న్యూస్ రీడర్ని కావటం వల్ల దూరదర్శన్ పేరు ప్రస్తావించినప్పుడల్లా నన్ను మర్చిపోలేరు. జనవరి 7, 2011 జనవరి వరకు నేను ఉద్యోగంలో ఉన్నాను. నేను పదవీ విరమణ చేస్తున్నప్పటికీ ప్రజలింకా నన్ను ఇప్పటికీ గుర్తుపట్టడం, గుర్తుంచుకోవడం ఆనందంగా ఉంది. నన్ను ప్రేమిస్తున్న వారందరికీ రుణపడి ఉంటాను. ఇక నా ఉద్దేశంలో టీవీ అంటే ఇదొక శక్తివంతమైన మాధ్యమం. ప్రపంచాన్ని గుప్పట్లోకి తీసుకువచ్చింది. అయితే దీన్ని కొంత దుర్వినియోగం చేస్తున్నారు. టీవీ అసలు లక్ష్యాన్ని మర్చిపోతున్నారు. వైద్యం, విద్య, సంస్కృతి, సాంప్రదాయం, మానవ సంబంధాలకు టీవీ దూరం అవుతుంది. అదే అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంది అంటూ shanthiswaroop గారు గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. 1970 నుంచి 74 దాకా ఆకాశవాణిలో పనిచేశారు ఆయన. ఆకాశవాణిలో ముందు క్యాజువల్ అనౌన్సర్ గా పనిచేస్తూ ఉండేవారు. కొంతకాలానికి దానిలో న్యూస్ రీల్ అసిస్టెంట్ గా ఉద్యోగం వచ్చింది. అది ఒక సంవత్సరం చేసి కొన్ని కారణాల వలన రిజైన్ చేశారు. తర్వాత దూరదర్శన్ లో చేరారు. దూరదర్శన్ కు రావడంలో మిత్రుడు శశిధర్ సహాయం చేశారు. 1983లో వార్తా ప్రసారాలు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి 2004 దాకా వార్తలు చదువుతూనే ఉన్నారు shanthiswaroop గారు. అప్పుడు ఆయన చీకటిపల్లిలో ఉండేవారు. స్నేహితులతో కలిసి నాటకాలు, రిహార్సల్స్ అవి చేస్తూ ఉండేవారు. మొదటిసారి తన భార్య రోజారమణి గారిని చీకట్పల్లి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చూశారు. ఇక ఆయన మాటల్లో, నేను ఆకాశవాణిలో రిజైన్ చేశాక కొంతకాలం రేడియోలో వచ్చే వ్యాపార ప్రకటనలకు వాయిస్ ఇచ్చేవాళ్ళం. అలాగే ఆమె కూడా వచ్చేది. ఆమె తన తండ్రిని వెంట పెట్టుకుని వచ్చేది. ఏనాడు పలకరించలేదు. కానీ ఆమె నా స్నేహితుడి చెల్లెలని తర్వాత తెలిసింది అన్నారు నవ్వుతూ. 1964లో కృష్ణ గారు హీరోగా వచ్చిన తొలి సినిమా తేనె మనసులు సినిమాలో రోజారమణి గారు బాలనటిగా నటించారు. ఇక ఆమె 1974లో దూరదర్శన్లో అనౌన్సర్గా, ఆ తర్వాత యాంకర్గా కూడా పనిచేశారు.
రోజా రాణి గారు న్యూస్ రీడర్గా కెరీర్ను ప్రారంభించక ముందే చైల్డ్ ఆర్టిస్టుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా నటించారు. ముఖ్యంగా కృష్ణ గారు నటించిన తేనె మనసులు సినిమాలో ఈమెకు చైల్డ్ ఆర్టిస్టుగా అప్పట్లో ఎంతో మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇక shanthiswaroop గారు మాట్లాడుతూ 1980 ఆగస్టు 21న మా వివాహం జరిగింది. నేను పుట్టింది హైదరాబాదులోనే. బీఎస్సీ చేశాక ఎంఏ ఇంగ్లీష్ చేశాను. మాకు ఇద్దరు పిల్లలు. పెద్దవాడు మేఘాన్స్ ఎంఎస్సీ ఐఐటి చేసి ప్రస్తుతం లాస్ వేగాస్ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. రెండవ వాడు అవవ్య బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఎంటెక్ పూర్తి చేసి ప్రస్తుతం తను కూడా అమెరికాలోనే ఉంటున్నాడు. దూరదర్శన్ ఒక్కటే ఉన్న రోజుల్లో మీకు మంచి ఫాలోయింగ్ ఉండేదిగా అంటే నిజమే, నన్ను అప్పటి హీరో ఎన్టీఆర్ లాగా చూసేవారు. దూరదర్శన్లో ప్రసారమైన కొన్ని కార్యక్రమాలు ప్రజలకు ఎలా చేరుతున్నాయో సర్వే చేయడానికి కొన్ని గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ ఊరి ప్రజలంతా చూడటానికి వచ్చి నాకు కొన్ని విజ్ఞప్తి పత్రాలను ఇచ్చి ప్రభుత్వానికి అందజేయమనేవాళ్ళు. నేను చెప్తే తమ పనులు అవుతాయని వారు నమ్మకంతో ఉండేవారు. కొన్ని సభలకు అతిథులుగా వెళ్లడం ఆలస్యమైనప్పుడు ఎందరో రాజకీయ నాయకులు కూడా మా కోసం వేచి ఉండేవారు అన్నారు నవ్వుతూ. shanthiswaroop గారి శ్రీమతి రోజారాణి గారు 2004లో క్యాన్సర్తో మరణించారు. నిజంగా ఆమె మరణించిందన్న వార్త బుల్లితెర రంగాన్ని విషాదంలో ముంచెత్తింది. ఎన్నో రకాల వార్తలు చదివిన ఆయన రెండు వార్తలను మాత్రం అత్యంత విషాదకరమైనవని చెప్పారు. ఇందిరాగాంధీ హత్య వార్త. ఆవిడ ఉదయం చనిపోతే సాయంత్రం వరకు ఆ విషయం వెల్లడించలేదు. ఆ తర్వాత 10 రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. ఆ 10 రోజులు టీవీ పెడితే విషాద సంగీతమే వచ్చేది. ఆవిడ పార్థివ దేహాన్ని తెరపై చూపిస్తూ ఉంటే వెనకాల నా గొంతు వినిపించేది. అలాగే రాజీవ్ గాంధీ మరణ వార్త కూడా నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇవే నా సర్వీసులో నేను చదివిన విషాద వార్తలు అంటూ ఆయన గతంలో చెప్పుకొచ్చారు. టీవీలో ఎంతో మంది రాణించారు, కానీ అందులో కొంతమందిని మాత్రమే మనం గుర్తుంచుకుంటాం. అలా ఎప్పటికీ మనందరికీ కూడా గుర్తుండిపోయే వ్యక్తి shanthiswaroop గారు. మరి ఆయన యాంకరింగ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిద్దాం. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.